సిరియాలోని రాయబార కార్యాలయ భవనంపై దాడి జరిగినప్పటి నుంచి ప్రతీకార జ్వాలతో రగిలిపోతున్న ఇరాన్ అనుకున్నట్లే ఇజ్రాయెల్పై దాడికి దిగింది. ఆపరేషన్ ట్రూ ప్రామిస్ పేరుతో 300కు పైగా డ్రోన్లు, బాలిస్టిక్ మిషన్లు, క్రూ క్షిపణులతో ఇజ్రాయెల్పై ఇరాన్ ప్రయోగించింది. ఈ దాడిని ధీటుగా ఎదుర్కొన్నట్లు ఇజ్రాయెల్ సైన్యం ప్రకటించింది.
ఇజ్రాయెల్పై మొదటిసారి తమ భూభాగం నుంచి ఇరాన్ ప్రత్యక్ష దాడికి పాల్పడింది. 300కు పైగా డ్రోన్లు, బాలిస్టిక్ మిసైళ్లు, క్రూజ్ క్షిపణులతో ఇరాన్ దాడులు చేసినట్లు ఇజ్రాయెల్ మిలిటరీ పేర్కొంది. వీటిలో 99% నేల కూల్చినట్లు వెల్లడించింది. వాటిలో కొన్నింటిని మధ్యప్రాచ్యంలోని అమెరికా దళాలు మధ్యలోనే కూల్చివేయగా మరికొన్నింటిని సిరియా, జోర్డాన్ గగనతలం మీదుగా ఇజ్రాయెల్ నేలమట్టం చేసినట్లు తెలుస్తోంది. ఇరాన్ దాడిలో దక్షిణ ఇజ్రాయెల్లోని ఐడిఎఫ్ స్థావరం తీవ్రంగా దెబ్బతినగా ఒక వ్యక్తి గాయపడ్డాడు. ఇరాన్ దాడులను ఇజ్రాయెల్ గగనతల రక్షణ వ్యవస్థలు ఐరన్ డోమ్, డేవిడ్ స్లింగ్, యూరోలు సమర్థవంతంగా ఎదుర్కొన్నట్లు ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ ఐడిఎఫ్ పేర్కొంది. ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నామని ఐడిఎఫ్ తెలిపింది. ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో ఇజ్రాయెల్, జోర్డాన్, లెబనాన్, ఇరాక్ తమ గగనతలాలను మూసివేశాయి. సిరియా, జోర్డాన్ తమ వైమానిక దళాలను అప్రమత్తం చేశాయి. ఇజ్రాయెల్పై దాడిని ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ ఆంటోనియో గుటెరస్ ఖండించారు. మరో ప్రపంచ యుద్ధాన్ని భరించే స్థితిలో ప్రపంచం లేదని తేల్చి చెప్పారు. ఇరు దేశాలు తక్షణమే కాల్పుల విరమణ పాటించాలన్నారు. ఐరాస భద్రతా మండలి అత్యవసర సమావేశానికి పిలుపునిచ్చారు. ఇరాన్ దాడుల నేపథ్యంలో ఇజ్రాయెల్కు రక్షణగా ఉంటామని అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ ప్రకటించారు. భీకర దాడులను ఎదుర్కొని శత్రువును ఓడించడంలో ఇజ్రాయెల్ అద్భుతమైన సామర్థ్యాన్ని చూపించిందని వెల్లడించారు. తాము ఇజ్రాయెల్కు ఉక్కు కవచంలా అండగా ఉంటామన్నారు. ఇరాన్ ప్రయోగించిన అన్ని డ్రోన్లు, క్షిపణులను కూల్చివేయడానికి సాయం చేసినట్లు తెలిపారు. భవిష్యత్తులో కూడా తమ మద్దతు కొనసాగుతుందని హామీ ఇచ్చారు. ఉద్రిక్త పరిస్థితుల గురించి G7 దేశాధినేతలతో సంభాషించిన బైడెన్ ఇరాన్ దాడిపై సమన్వయంతో దౌత్య మార్గంలో స్పందించే అంశంపై చర్చించారు. తమ ఆత్మరక్షణ హక్కును అవసరమైన ప్రతిసారి వినియోగించుకుంటామని ఐరాసలోని ఇరాన్ శాశ్వత ప్రతినిధి అమీర్ సయీద్ ఇర్వానీ వెల్లడించారు. ఇజ్రాయెల్ ప్రభుత్వం ఏదైనా సైనిక దుస్సాహసానికి పాల్పడితే ఈసారి స్పందన మరింత తీవ్రంగా ఉంటుందని హెచ్చరించారు. ఐరాస చాప్టర్లోని ఆర్టికల్ 51 ప్రకారమే దాడి చేసినట్లు తెలిపిన ఇరాన్ మళ్లీ ఇజ్రాయెల్, అమెరికా తమపై దాడులు చేస్తే పరిణామాలు మరింత ఉధృతంగా ఉంటాయని హెచ్చరించింది. ఇజ్రాయెల్పై దాడుల నేపథ్యంలో ఇరాన్ ప్రజలు సంబరాలు చేసుకున్నారు. ఇరాన్ జాతీయ జెండాలు పట్టుకుని రహదారులపై ర్యాలీలు నిర్వహించారు.
ఈ నెల ప్రారంభంలో సిరియాలోని ఇరాన్ రాయబార కార్యాలయంపై గగనతల దాడి జరిగినప్పటి నుంచి పశ్చిమాసియాలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఇజ్రాయెల్ దాడిలో ఐఆర్జీసీకి చెందిన పలువురు సీనియర్ సైనికాధికారులు ప్రాణాలు కోల్పోవడంతో దీనికి కారణం ఇజ్రాయిలేనని, ఆ దేశాన్ని తాము శిక్షిస్తామని ఇరాన్ హెచ్చరించింది. ఈ నేపథ్యంలో ఇజ్రాయిల్పై ఇరాన్ దాడులకు పూనుకుంది.